హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో వచ్చేసి మీషో నుండి మరొక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయితే మీ ముందుకు వచ్చానండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. డైలీ వేర్కైనా ఆఫీస్ వేర్కైనా ఈ కుర్తీస్ అయితే చాలా బాగుంటాయండి. Pure cotton kurtis. First వచ్చేసి మనకి ఇక్కడ స్కై బ్లూ కలర్ కుర్తీ అనేది తెప్పించాను. అంబ్రిల్లా కట్ కుర్తీ అండి. ఈ కుర్తీ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకి బటన్స్ అనేది ఫ్రంట్ నుంచి కింద వరకు మనకి డ్రెస్కి అనేది అక్కడక్కడ బటన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్యూర్ కాటన్ అని చెప్తున్నా అండి. ఖాదీ కాటను. ఖాదీ కాటన్ అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా, అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. స్కై బ్లూ కలర్ కుర్తీ పైన మనకి ఈ విధంగా వైట్ కలర్ డాట్స్ అనేది ఇచ్చారండి. లైన్స్ అయితే చూడండి, వైట్ కలర్ లైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. యూనిపార్ట్ నుంచి కింద చివరి వరకు, డ్రెస్ చివరి వరకు మనకి ఈ విధంగా బటన్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు ఎలాగో మనకి ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోతుంది కదా, నవంబర్ డిసెంబర్ అయిపోతే మనకి ఎండాకాలం అనేది స్టార్ట్ అయిపోతుంది. ప్రతి ఒక్కరు కాటన్ వేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు కాబట్టి ముందుగానే నేను వీడియో కోసం తెప్పించుకున్నా అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. తీసుకుంటే అస్సలు వదులుకోరు, రిటర్న్ కూడా పెట్టరు, అంత బాగుంది. కింద చివరి వచ్చేసరికి మనకి ఈ విధంగా డ్రెస్కి అయితే చిన్నగా ఓపెన్ అయితే ఉందండి. మొత్తం అంబ్రిల్లా కట్ అని చెప్తున్నాను. డ్రెస్ అయితే మనకి నడుము దగ్గర వచ్చేసి లేయర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. సేమ్ ఈ డ్రెస్ కూడా మనకి అలాగే ఉందండి. ఈ కలర్ వచ్చేసి మనకి కనకాంబరం కలరు, సేమ్ కాటన్ కుర్తీనే, same dress, same length, same size అండి. క్వాలిటీ కూడా ఇది కూడా చాలా బాగుందండి, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు, అంత బాగుంది. ఇది కూడా ఖాదీ కాటనే అండి. కాంబో సెట్ తీసుకున్నాను. అదే మనం విడివిడిగా తీసుకున్నట్లయితే మనకి ఒక్కొక్కటి 270, 300 అలా పడుతుందండి. మొన్న దివాళీ ఆఫర్లో అయితే నేను బుక్ చేశాను, నాకు ఇప్పటికైతే వచ్చేసిందండి డ్రెస్. అప్పుడు బుక్ చేస్తే ఇప్పటికి మనకి అరౌండ్ 370కే మనకి 3 డ్రెస్సెస్ అయితే వచ్చాయి. రీజనబుల్ ప్రైస్కే మనకి ఒక్కొక్క కుర్తి తీసుకునే బదులు ఇలా రెండు కాంబో సెట్ వైజ్గా తీసుకుంటే మనకి ఆఫర్లో తక్కువ ప్రైస్కే మంచి క్వాలిటీ కుర్తీస్ అయితే వచ్చేసాయండి. సేమ్ ఇది కూడా అంబ్రిల్లా కట్ అండి. క్వాలిటీ ఎక్సలెంట్ ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇందులో మనకి XXXL వరకు అవైలబుల్గా ఉన్నాయండి. నేను ఇక్కడ XXL అయితే తెప్పించాను. హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. హ్యాండ్స్కి కూడా మనకి ఈ విధంగా నిలువు లైన్, అడ్డం లైన్స్ అయితే ఇచ్చేసారండి.
ఇందులో మనకి సైజులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అవుట్ అయితే అవ్వలేదండి, స్టాక్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇందులో మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, తీసేసుకోండి. ఈ డ్రెస్ లింక్స్ కోడ్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్, trending వీడియోస్ పెడుతూ ఉంటాను. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నా వీడియో మరికొందరికి అయితే చేరువవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Thanks for watching. Bye bye, take care. Quality అయితే ఎక్సలెంటు. ఈ డ్రెస్ లింక్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే వీడియో చివరి వరకు చూసేయండి. మన ఛానల్లో అయితే అన్నీ మంచి మంచి వీడియోస్, trending వీడియోస్ పెడుతూ ఉంటాను. నా ఫాలోవర్స్ అందరికీ thanks for watching. Bye bye.